ఏంది అరకొర వైద్య సేవలు? కొత్త ప్రభుత్వం వచ్చి 3 నెలలు గడిచింది. అభివృద్ధి కమిటీ ఏర్పాటులో అలసత్వం, ఇక ఆసుపత్రి సిబ్బంది ఆమ్యామ్యాలు. వైద్య వృత్తి ఎంతో పవిత్రమైనది. డాక్టర్లు వైద్య నారాయణులు. మరెందుకు సామాన్య రోగులు సర్కార్ సూది వైద్యానికి దూరమవుతున్నారని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడి ప్రశ్నలివి. ఏరియా ఆసుపత్రి నా మానసపుత్రిక, సకల సదుపాయాలు కల్పించాం. అయినా వైద్య సేవలు అంతంత మాత్రంగానే ఉన్నాయని ఆసుపత్రి సమీక్షా సమావేశంలో అయ్యన్న పాత్రుడు దుమ్ము దులిపేశారు. ఇక అలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ఏరియా ఆసుపత్రి అంటే అపర సంజీవనిగా నిలవాలని అయ్యన్న పాత్రుడు కోరారు. Collector Vijayakrishnan, DCHS Shankar Prasad, RDO Jayaram, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ నీలవేణి ఈ సమావేశంలో పాల్గొన్నారు.
సార్ రండి సార్, మీరు వచ్చిన నా పిల్లలు నేను వస్తాను, నేను వదలని సార్. ఇది నా మానస పుత్రిక అంటాను హాస్పిటల్, నా కూతురు లేరు అంటున్నా, మన నా కూతురు లేరు, మీరు ఉన్నారు. అంచేత నాకు ఇంట్రెస్ట్ అది ప్రత్యేకంగా, అంతకంటే ఏం లేదు. ఓకే అండి, మీరు కోఆపరేట్ చేయండి అమ్మా. ఎందుకంటే ఇది చాలా అదృష్టమైన పోస్ట్ మీది. నాకు సేవ చేస్తాం కానీ మీ అంత లో ఆరోగ్య విషయంలో మీరు చేసే సేవ చిన్న విషయం కాదు. అది మీకు ఆ భగవంతుడి అదృష్టం. అది నేను అనుకున్నాను ఇంజనీర్ డాక్టర్ అవుదామని, నా కర్మకాలిపోయి పాలిటిక్స్లో వచ్చాను. అందరికీ అదృష్టం రాలేదు మాకు. కాకినాడ మెడికల్ కాలేజ్ చదువుకోని ఎంతో ట్రై చేశాను, నాకు చాలా. అదే మీరు కూడా కోఆపరేట్ చేయండి. నిజంగా ఉన్నారు, ఉన్నాను ఉన్నారు ఉంటారు, ఉన్నారు ఉంటారు, మీరు ట్రాన్స్ఫర్ అయిపోతారు, వెళ్ళిపోతారు. ఉన్న ఏజెన్సీ ఏరియా అమ్మా, అదంతా బ్యాక్వర్డ్ ఏరియా. ఇక్కడ ఉన్న లోడ్ మీరు చూస్తున్నారు రోజు ఎంత లోడ్ ఉందో. నిజంగా అందరూ తుని నుంచి తునిలో హాస్పిటల్ ఉంది, మీ గొప్పతనం ఏంటి, తునిలో మనలాంటి హాస్పిటల్ ఉంది, అక్కడికి వచ్చేస్తారు. నేను అడిగాను మీ హాస్పిటల్కి వెళ్ళాలంటే సరే ఇక్కడ బాగా చూస్తారంటే ఇక్కడ వచ్చేస్తారు. ఆ పేరు ఉంది హాస్పిటల్కి. చింతపల్లి నుంచి వచ్చేస్తారు. చింతపల్లి హాస్పిటల్ ఉంది. ఆ చింతపల్లి హాస్పిటల్ నేను పెట్టిందమ్మా చంద్రబాబు నాయుడు టైంలో. బిల్డింగ్ అది నేనే కట్టించాను, పాడేరు అన్ని నేను కట్టించింది అప్పుడు. నేను మంచి మనిషి వాళ్ళు. చింతపల్లి నుంచి కూడా అక్కడ వెళ్ళరు, హాస్పిటల్ ఇక్కడ వచ్చేస్తున్నారు. లోడ్ ఉంది మీకు, చాలా పెద్ద లోడ్, నేను కాదనలో, చాలా ఇబ్బంది పడతారు మీరు. కానీ ఉన్న దాంట్లో బెటర్ సర్వీస్, ఉన్న దాంట్లో బెటర్ సర్వీస్ ఇస్తాం. నాకు ఎక్కడ బాధ అనిపిస్తుంది అంటే ఇక్కడ మన హాస్పిటల్ నుండి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోతున్నారంటే ఎందుకు వెళ్ళాలా? మనకంటే ఎక్కువ ఎక్కువ పడ్డది ప్రైవేట్ హాస్పిటల్లో. మీకంటే మంచి డాక్టర్ ఉన్నారు అక్కడ.
ఎవరున్నారు? మరి ఎందుకు వెళ్ళిపోతున్నా ఇక్కడి నుంచి? ఎక్కడో ఏదో మిస్యూజ్ జరుగుతుంది. ఇదా మా 4 పాయింట్లు మీరు దృష్టిలో పెట్టుకొని ఈ మా నాకు ఏమి చేయొద్దు మీరు. కాన్స్టిట్యున్సీ లేదు బాధపడతాను. హాస్పిటల్, తర్వాత స్పోర్ట్స్, ఆటలు, ప్లే గ్రౌండ్స్ ఎన్ని ఉన్నాయమ్మా అవి, ఎడ్యుకేషన్, ఈ మూడే చేయండి. మిగతా అన్నీ నేను చూసుకుంటాను. యాజ్ ఏ కలెక్టర్గా, యాజ్ my సిస్టర్గా నాకు హెల్ప్ చేయండి. నేను ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కమిటీ, 3 నెలలు ఇంటికి వెళ్ళింది కమిటీ ఇచ్చారు. ఎమ్మెల్యే యాజ్ జీవో ఏంటంటే ఎమ్మెల్యే అయినా అంటే నువ్వు కమిటీ ఇచ్చావు, ఎందుకు లేదు? మీ ఇంట్రెస్ట్ చేయండి. రెండోదమ్మా, ఇది ఎన్టీ రామారావు గారు ఇచ్చారు మీ హాస్పిటల్. బాగా హాస్పిటల్ చిన్న పెంకుటిల్లు స్మాల్ హౌస్ ఉంది. రామారావు గారి దగ్గరికి వెళ్తే నేను కనిపించాను. తర్వాత చంద్రబాబు గారు వచ్చి దీన్ని 100 ఇచ్చారు ఫస్ట్లోనే, సార్ 150 చేశారు. చేశారండి. మరి స్టేట్మెంట్ వచ్చింది ఇది పేపర్లో ఇచ్చిన స్టేట్ ఇది 150 అవ్వలేదు, పోవాలి పొరుగు ఉందా జీవో లేదా? మరి ఎలా చెప్పారు? This only 100 bedded, 150 bedded కదా చెప్పింది ఇక్కడ. సరే, గవర్నమెంట్ జీవో లేదు చెప్పారు. నీకున్న కెపాసిటీ ఏంటి? నీకున్న కెపాసిటీ అడుగుతాను. రెండోదమ్మా, కొన్ని విషయాలు చెప్పాలి మీకు. 2018 2018లో నెలకి 502 డెలివరీ ఇక్కడ ప్రతి మంత్. నాది రికార్డు ఉంది, ఆల్రెడీ రికార్డు ఉంది, గవర్నమెంట్ రికార్డు ఉంది. ఇప్పుడు ఎన్ని అవుతున్నాయి? ఎందుకు చెప్తున్నా మాట? ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయమ్మా, వాళ్ళకి వీళ్ళకి లింక్ పెట్టుకున్నారు. వాళ్ళు కొంత శాతం డెలివరీ పంపిస్తున్నారు. ఇక్కడ ఏమన్నారంటే అమ్మో సీరియస్ కండిషన్. మరి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి చేయలేకపోతే ప్రైవేట్ హాస్పిటల్ చేస్తారా? నేను అందుకే మిమ్మల్ని ఏమడుగుతున్నానంటే మీ ఇద్దరు ఈ 5 సంవత్సరాలకు మన హాస్పిటల్కి వచ్చే డెలివరీ కేసులు ఎన్ని, ఎన్ని కేసులు పంపించారు? ఆ లిస్ట్ మనం అసలు ఎందుకు పంపించారు? హాస్పిటల్ ఉంది కదా, డెలివరీస్ మంచి సెంటర్ కదా అది. ప్రైవేట్ హాస్పిటల్ ఎందుకు పంపిస్తున్నారు? What is your interest? ఎందుకు పంపించారు? 5 సంవత్సరాలు ఎన్ని కేసులు ఇక్కడి నుంచి?
అసలు సీరియస్ అమ్మా. ఎక్కడి నుంచి అమ్మా? పాడేరు, చింతపల్లి నుంచి వస్తారు ఇక్కడికి. ఇక్కడ తుని, ఈస్ట్ గోదావరి నుంచి వస్తారమ్మా. ఎందుకు వస్తారు? కాన్ఫిడెన్స్. వాళ్ళకి ఏమో వచ్చినా ప్రైవేట్ హాస్పిటల్ పోండి, సీరియస్ కండిషన్ మేము చేయలేం. ఇది ఒకటమ్మా. ఇది అమ్మ, 2018లో మాకు నేషనల్ అవార్డు వచ్చింది. నేషనల్ అవార్డు ఎన్ని అవార్డులు వచ్చాయమ్మా? కాయకల్ప అని చెప్పి అంటారు, కాయకల్ప కదా, ఆ అవార్డు కూడా వచ్చింది హాస్పిటల్. మూడు అవార్డులు వచ్చాయమ్మా. 2016లో 150 బెడ్ అయ్యిందమ్మా. 2016లో డయాలసిస్ సెంటర్ తీసుకొచ్చాను. ఆర్థోపెడిక్ ఆపరేషన్ మిషనరీ ఒకటి ఇచ్చాను, గుర్తుందా? ఉందండి మిషన్. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? ఆర్థోపెడిక్ ఎవరు వస్తే ఇక్కడ చేయడానికి అవకాశం లేదు, పంపించేస్తారండి. నా దగ్గర ఐదారు కేసులు వచ్చాయి. విశాఖపట్నం పోండి, మీరు ఇక్కడ ఎందుకు మిషన్? లేకపోతే ఇంకో మిషన్ ఏమైనా కావాలి, లేటెస్ట్ మిషన్ కావాలి చెప్పండి, నేను ఏర్పాటు చేస్తాను. మేడం గారు మాట్లాడుకుంటూ తెప్పిస్తాం. అంతేగాని ఇక్కడ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు విశాఖపట్నం పోండి, అనకాపల్లి పోండి, లేదా ప్రైవేట్ హాస్పిటల్ పోండి. మరి ఎందుకంటే హాస్పిటల్ తాళాలు వేసుకుని పోతుంది కదా. రెండోదమ్మా, సెంట్రల్ ఆక్సిజన్ ఒకటి పెట్టాను, ఉందమ్మా? అది పనిచేస్తుందా రెగ్యులర్గా? ICU 10 beds.